మనిషి జన్మకు రెండే రెండు ప్రయోజనాలు ఉన్నాయి. ఒకటి, చతుర్విధ పురుషార్థాలని సాధించాలి. అంటే ధర్మ, అర్థ, కామ, మోక్షాలు అన్నమాట. ఇది కర్తగా చెయ్యాలి. రెండు, భోక్తగా ప్రారబ్ధ కర్మఫలాన్ని అనుభవించాలి. అహంకార నేనుగా మనిషి చేయాల్సిన పనులు ఈ రెండే. సాక్షి నేనుగా నీవు సాధించాల్సిన ప్రయోజనాలు ఏముంటాయి? సాక్షికి పురుషార్థాలు సాధించేది ఏమి ఉండదు, ప్రారబ్ధాన్ని ఖర్చు పెట్టేది కూడా ఉండదు. జ్ఞాని ఒక ప్రయోజనాన్ని సాధించాడు, ఇప్పటికే అయిపోయింది, సాధించేశాడు. ఏమిటది? మోక్షమును పొందాడు. జ్ఞాని నిత్యముక్త, ఆ పని అయిపోయింది. రెండవ ప్రయోజనం ఇంకా అవలేదు. ఏమిటి ఆ రెండవ ప్రయోజనం? అహంకారం ద్వారా ప్రారబ్ధాన్ని ఖర్చు పెట్టటం. అహంకారం ద్వారా ప్రారబ్ధాన్ని ఖర్చు పెట్టటం. ఇది జ్ఞాని అనుకుంటే జరగదు. ఇది భగవంతుని చట్టం, ఇది కర్మ సిద్ధాంతం. వ్యావహారిక స్థాయిలో భగవంతుని చట్టాన్ని జ్ఞాని గౌరవిస్తాడు. సాక్షి ప్రధాన జ్ఞాని అహంకారాన్ని, అంటే సాక్షి ప్రధాన జ్ఞాని అహంకారాన్ని తన ప్రారబ్ధాన్ని అనుభవించేటట్లుగా పూర్తిగా అనుమతిస్తాడు, అంగీకరిస్తాడు. ప్రారబ్ధ కర్మల పరిస్థితులు అనుకూలంగా ఉండొచ్చు లేదా ప్రతికూలంగా ఉండొచ్చు. గృహస్థాశ్రమంలో ఉంటే కుటుంబ సభ్యులకు కష్టాలు రావచ్చు. మరి కుటుంబ సభ్యులు మరణించినా మరణించవచ్చు. ఒకవేళ సన్యాసాశ్రమంలో ఉంటే మరి శిష్యులు ఉంటారు, శిష్యులకి ఎన్నో సమస్యలు ఉంటాయి, మరి గురువుకి ఎన్నో సమస్యలు ఉంటాయి, ఆశ్రమ సమస్యలు ఉంటాయి. ఆశ్రమానికి ఒక మేనేజర్ కావాలా, డొనేషన్స్ కావాలి. నీవు ఎక్కడైనా ఉండు, అహంకారానికి సంబంధించిన సమస్యలు దూరం కావు. నువ్వు ఎక్కడున్నా కూడా, ఏ ఆశ్రమంలో ఉన్నా కూడా అహంకారానికి సంబంధించిన సమస్యలు నిన్ను వదిలిపెట్టవు. అహంకారాన్ని ప్రారబ్ధానికి వదిలేశాను అని మనం అనాలి జనకుళ్లాగా.